సంక్రాంతి ముందుగానే మొదలైపోయింది. సో మా ప్రిన్స్ మహేష్ బాబు చెప్పినట్టుగానే హిట్ కొట్టాడు. సో ఇంతకుముందు మనం చెప్తున్నాం ఏదో సైకిల్ కార్ అని, సైకిల్ తొక్కి ఈరోజు మనం హీరో ఎక్కడ ఎట్లో తెలుస్తుంది సినిమా ఎట్లుందని ఒక మదర్ సెంటిమెంట్గా ఒక కొడుకుకి అమ్మకు ఉన్న అనుబంధాన్ని సినిమాలో హీరో అద్భుతంగా నటించాడు. సో జై బాబు నిదానాలతో థియేటర్ మొత్తం అదిరిపోయింది. సో ప్రేక్షకులందరూ చూసి సినిమాని మరింత హిట్ చేయాల్సింది కోరుకుంటున్నాం. Thank you so much.
బాగుంది బాగుంది. ఏకదమ్ ఫస్ట్ క్లాస్. నేను చెప్పిస్తా.
అలా అవకాశం కామా ఇది అలా మాట్లాడు మాట్లాడు.
చూస్తున్నాడు.
ఇది అలా అవకాశం ఇది.
Super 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 blockbuster super blockbuster
blockbuster blockbuster
కాదు అలా అవకాశం కామా. ఇదే ఎట్లుందబ్బా సినిమా?
సూపర్గా ఉంది భయ్.
సూపర్ ఉందా?
సూపర్ డూపర్ హిట్ సూపర్ అన్న మూవీ అయితే చాలా మంది ఎంగిస్తారు. Super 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 Mahesh Babu super.
Blockbuster గుట్ట పగిలిపోద్ది.
గారు, త్రివిక్రమ్ గారు, చాలా అద్భుతంగా ఉంది సినిమా. ఫైట్లు కానీ, ఫ్యామిలీ సెంటిమెంట్ కానీ, మొత్తం అంతా అద్భుతంగా ఉంది. మహేష్ బాబు అయితే కుర్చీ మడత పెట్టి యాక్టింగ్ ఇరగదీశాడు. దుమ్ము దుమారంగా ఉంది, బొమ్మ దద్దరిల్లిపోయింది.
ఇంగితే మెడలు ఇరిగిపోయినాయి అంతే.
కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ సినిమా చూడొచ్చు.
సంక్రాంతిని విన్నర్ గా మహేష్ బాబునే ప్రకటించచ్చు.
సంక్రాంతి అమ్మ మొగుడు మహేష్ బాబు.
సినిమా ఎలా ఉందంటే మీకు ఆటోమేటిక్గా నా గొంతు అర్థం కాల మీకు. నా గొంతు సగం పోయింది. అంత సూపర్ బ్లాక్ బస్టర్ మూవీ. ఓకేనా?
సార్, మహేష్ బాబు సార్, బాగా సూపర్గా ఉంది. మీ సినిమా మూవీ చేసేదానికి 3 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం సార్ మేము. మీకు కంపల్సరీ మీ సినిమా బ్లాక్ బస్టర్ కావాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. జై హింద్, జై హింద్, జై మహేష్ బాబు, జై బాబు, జై జై బాబు.
సూపర్గా ఉంది. అసలు అమ్మకి కొడుక్కి ఉన్న అనుబంధాన్ని ఒక సినిమాలో చూపించడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. అన్న యాక్టింగ్ సూపర్గా ఉంది. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు,
జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు.
अरे सलाम, कैसा है सिनिमा? कैसा है? ఎలా ఉందా బా? ఎలా ఉంది? ఆ పిల్లాడు ఇది పల్లా ఒకేసా? ఏం బా, సినిమా గురించి చెప్పు.
सिनेमा सुपर हिट भाई, अच्छा है भाई, जबरदस्त है।
సినిమా.
अच्छा है।